నరేష్. సరే. అందరికీ నమస్కారం. ఈరోజు, ఆగులమ్మ, ఒక్క 5 నిమిషాలు. నమస్కారం. ఈరోజు ప్రజాపాలన అనే కార్యక్రమాన్ని మన కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజల వద్దకు పాలన అంటే అధికారులనే గ్రామ సభలు నిర్వహించి తద్వారా అప్లికేషన్ తీసుకొని కరెక్ట్ అర్హులైన లబ్ధిదారులను ఎంపిక చేసి నిర్ణయించాలనే ఉద్దేశంతో ప్రజాపాలన కార్యక్రమం పెట్టింది. ఇట్టి ప్రజాపాలన మనం ఈరోజు వాల్గొండ తండలో నిర్వహించుకుంటున్నాం. వాల్గొండ గ్రామంలో నిర్వహించుకుంటున్నాం. ఈ వాల్గొండ గ్రామానికి అధ్యక్షత వహించిన మన సర్పంచ్ ధనిక గంగు గారికి, అదేవిధంగా గౌరవ ఎంపీటీసీ క్యాతం సుజాత గారికి, అదేవిధంగా మన గ్రామ పంచాయతీ వార్డు మెంబర్స్ గారికి, అదేవిధంగా మన ఐకేపీ సీసీ లక్ష్మీరాజం గారికి, అదేవిధంగా మన ఈ గ్రామం నుంచి ఇచ్చేసిన ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు, పెద్దలు, అదేవిధంగా మహిళా సోదరుమణులు అందరికీ, అదేవిధంగా మా కౌంటర్ ఇన్ఛార్జెస్కు, మా పంచాయతీ సెక్రటరీకి, గ్రామ పంచాయతీ సిబ్బందికి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. మరి ఈరోజు ఏదైతే కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక ప్రజాపాలన కార్యక్రమాన్ని చేపట్టి వెంటనే ఏదైతే మన 6 గ్యారంటీల స్కీమ్ను అందరినీ కూడా అప్లికేషన్ చేసుకొని వాళ్ళను గుర్తించి, నిజమైన లబ్ధిదారులను గుర్తించి ఎంపిక చేయాలనే ఉద్దేశంతో ప్రజాపాలన కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. దీనిలో ముందుగా నేను ఫస్ట్ గౌరవ ముఖ్యమంత్రి గారి సందేశం చదువుతా, దాని తర్వాత స్కీమ్స్ గురించి వివరిస్తాను. ముఖ్యమంత్రి గారి సందేశం. అందరికీ నమస్కారం. ప్రజాపాలన కోరుకొని ప్రజాప్రభుత్వాన్ని ఎన్నుకున్నందుకు మీ అందరికీ మరోసారి హృదయపూర్వక ధన్యవాదాలు. మాట ఇచ్చినట్టుగానే ప్రమాణ స్వీకరణ రోజునే అభయహస్తం 6 గ్యారంటీల ఫైల్పై తొలి సంతకాన్ని చేసింది మన ప్రభుత్వం. కొలువుదీరిన 48 గంటల్లోనే తెలంగాణ ఆడబిడ్డలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, అర్హులైన వారందరికీ రాజీవ్ ఆరోగ్యశ్రీ, 10 లక్షల వైద్య సాయం గ్యారంటీలను అమలు చేసి చరిత్ర సృష్టించింది. అదే సంకల్పంతో మిగిలిన గ్యారంటీలను కూడా నెరవేర్చేందుకు ప్రజాపాలన కార్యక్రమానికి మన ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని తెలియజేసేందుకు గర్విస్తున్నాము. చివరి వరుసలో ఉన్న పేదవారు కూడా సంక్షేమ పథకాలు అందినప్పుడే ఈ రాష్ట్రం, దేశం అభివృద్ధి చెందుతుంది. ప్రజాపాలన ఉద్దేశం నిస్సహాయులకు సాయం చేయడమే. స్వయంగా ప్రభుత్వమే ఇవాళ మీ ఊరికి, మీ ఇంటికి వచ్చింది. మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇండ్లు, చేయూత పథకాల కోసం అర్హులైన ప్రతి ఒక్కరి నుంచి దరఖాస్తులను స్వీకరిస్తుంది. ఈ మహత్తర అవకాశాన్ని మీ అందరూ సద్వినియోగం చేసుకుంటారని, ప్రజాప్రభుత్వం తలపెట్టిన సంక్షేమ యజ్ఞంలో భాగస్వామి అవుతారని కోరుకుంటున్నాం.
కృతజ్ఞతతో మీ రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి, తెలంగాణ రాష్ట్రం. అందరూ చప్పట్లు కొట్టాలి. ఫస్ట్ మీకు 6 గ్యారంటీల గురించి, 5 గ్యారంటీల గురించి అవగాహన చెప్తాను మీకు. ఏ విధంగా.